గురుగారు, ఇప్పుడు వారాహి నవరాత్రులు నవరాత్రులు అంటేనే తొమ్మిది రోజులు. కానీ ఈ తొమ్మిది రోజులు కేటాయించలేని వాళ్ళు మేము చివరి మూడు రోజులు చేసుకోవచ్చా అండి? ఒకవేళ చేసుకుంటే ఏ విధంగా చేసుకోవాలి? విశేషమైన పలహారాలు ఏమైనా పెట్టాలా, లేకుంటే విశేషమైన పూజలు ఏమైనా నిర్వహించుకుంటే సరిపోతుందా అని చాలా మంది అడుగుతూ ఉంటారు. మరి అలాంటి వారికి చివరి మూడు రోజులు ఏ విధంగా పూజ చేసుకోవచ్చు అంటారు?
ఇక్కడ ఏంటంటే కొంతమందికి కుదరలేదు, ఏదో మధ్యలో కొంత ప్రాబ్లం వచ్చింది, హెల్త్ పరంగా కానివ్వండి, లేకపోతే వాళ్ళకి బయట మనకి మెన్స్ట్రువల్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తాయి అది కానీ, లేకపోతే ఎవరో గతించారు తద్వారా ఆ రోజులు అక్కడి వరకు అయిపోతున్నాయి అది వేరు, ఏదో ఊరు వెళ్ళవలసి వచ్చింది ఎక్కడికో అనుకోకుండా అత్యవసర పరిస్థితుల్లో, అలాంటి సందర్భాలలో మనకి వెసులుబాటు కల్పించారు.
ఉమ్. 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 ఉమ్.
అంతేగాని అలా ఆఖరి మూడు రోజులు చేద్దాం ఆఖరి మూడు రోజులు చేద్దాం అనేది కాదు.
ఉమ్. ఓకే, కుదిరినప్పుడు కూడా చేయకపోతే అది మనకి అవునంటారు.
ఎగ్జామ్స్ మనకి సిక్స్ are seven subjects ఉన్నప్పుడు ఆల్ సబ్జెక్ట్స్ రాస్తాం కానీ ఒక రెండు సబ్జెక్ట్స్ రాస్తే పాస్ చేయడం ఉండదు కదా.
ఉహు. అవును. ఉమ్.
అట్లాగే మనం ఏంటంటే బద్ధకంతో మానేస్తే మీరు ఆ మూడు రోజులు చేసినా కూడా ఫలితం ఉండదు. ఎందుకంటే మీరు ఈ ఆరు రోజులు బద్ధకంతో ఆపేశారు కదా.
ఉమ్. ఉమ్.
వీలైనంత మట్టుకు భక్తి శ్రద్ధలతో ఆ తొమ్మిది రోజులు తొమ్మిది రాత్రులు గుప్త నవరాత్రులు అంటారు వీటిని.
అవును.
అంటే గౌప్యంగా చేసుకోవడమా అంటే కాదు, అక్కడ
ఉమ్.
ఆర్భాటం చేయకుండా అందులో రహస్యమైనటువంటి శక్తి దాగుంది అని చెప్పడం గుప్త నవరాత్రులు అంటే.
ఉహు.
ఆ నవరాత్రుల్లో రహస్య శక్తి మీకు ప్రసరితం అవుతున్నటువంటి రోజులు.
ఉమ్.
గుప్త మూడు రోజులు అనలేదుగా, గుప్ గుప్త త్రినాత్రు త్రిరాత్రులు అనుకుంటే మీరు అనుకోవాలి.
ఉహు. అవును.
నవరాత్రులు గుప్తం అని చెప్తుంటే మళ్ళీ మీరు మూడు రోజులు చేసుకోవడం ఏంటి?
ఉమ్.
సరే, ఇంక ఇందాక మనం అనుకున్నట్టుగా ఆ సందర్భాల్లో అలా ఉన్నప్పుడు అప్పుడు ఇంకా తప్పదు.
ఉమ్. ఉమ్.
ఎందుకు మరి మొదటి మూడు రోజులు చెప్పొచ్చు కదా, లేదా మధ్యలో మూడు రోజులు చెప్పొచ్చు కదా, ఆఖరి మూడు రోజులు ఎందుకు చెప్తారు అంటే, దీనికి మనకి దేవీ భాగవతంలో అమ్మవారి చాలా స్వయంగా చెప్పింది ఏంటంటే, ఎవరైతే నన్ను ఫలానా ఫలానా తిథుల్లో ప్రార్థిస్తారో, అంటే ఎవరు ఏమేమి చతుర్దశి, అష్టమి, నవమి, ముఖ్యంగా ఆఖరి మూడు రోజుల్లో అష్టమి నవమి కలుస్తాయి.
ఉమ్. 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 ఉమ్.
ఈ అష్టమి నవమి తిథుల్లో ఎవరైనా సరే అమ్మవారిని ఆరాధిస్తే అష్టమి తిథికి ఒక ప్రత్యేకత ఉంది.
ఆహా.
ఏంటది అంటే, అష్టమి తిథికి ఆ రోజు ఎవరినైతే ఎవరైతే అమ్మవారిని ప్రార్థిస్తారో నిత్యాదేవత, నిత్యాతిథి, నిత్య అనే ఒక తిథి ఉంటుంది.
ఉమ్.
అది శుక్లపక్ష అష్టమి కానీ కృష్ణపక్ష అష్టమి కానివ్వండి, ఆ నిత్యాదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది.
ఉమ్.
నిత్యాదేవి అనుగ్రహం కలిగితే ఏమిటి అంటే, అష్టమి రోజు తిథిరాజు మీరు గమనిస్తే కనుక చంద్రుడు హాఫ్ మూన్ గా ఉంటాడు.
ఓకే. ఉమ్. అవును.
మనకి మనకి ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి ఇవన్నీ శుక్లపక్షంలో ఒక దేవతలు ఉంటే కృష్ణపక్షంలో ఒక దేవతలు ఉంటారు. కానీ అష్టమికి మాత్రం ఒక్కటే దేవత, నిత్యాదేవి.
ఉహు. ఉమ్.
ఆ నిత్యాదేవి అనుగ్రహం కలిగితే జరిగేది ఏమిటంటే పనులు త్వరగా ముందుకు కదులుతాయి. ఎందుకు కదులుతాయండి, ఆవిడికి చేస్తాయి అంటే మనకు అసలు పనులు ఎందుకు ఆగుతాయి అంటే మనం పూర్వజన్మలో చేసినటువంటి కర్మ అక్కడ అడ్డుపడుతూ ఉంటుంది ఏదో రూపంలో.
ఓకే. ఉమ్.
మనకు బద్ధకం రూపంలో కావచ్చు, మన అవతల వాళ్ళకు మాట చెప్పి మనం ఇద్దరం కలిసి చేద్దాం అన్నప్పుడు వాడికి ఇంట్రెస్ట్ లేకపోవడం కావచ్చు, ఏదో ఒక కారణం చేత మనం చూడండి ఒక్కోసారి ఏదైనా పని చేద్దామంటే ఏదో ఆటంకం జరుగుతూ ఉంటుంది.
అవును.
ఆ రకంగా నిత్యాదేవి యొక్క అనుగ్రహం వల్ల ఇక్కడ దోషం అనేటువంటి తొలగుతుంది.
ఉమ్.
అందుకని ఆఖరి మూడు రోజులు చేయండి అంటూ ఉంటారు.
ఉహు.
అయితే ఎప్పుడైనా సరే ఒకటే గుర్తుపెట్టుకోండి, ఆఖరి మూడు రోజులైనా నవరాత్రులు చేసినప్పుడైనా సరే భక్తి ప్రధానం. అంటే అక్కడ దేవత ఉంది, ఆ దేవతను నేను ఎలా పూజ చేస్తున్నాను, అక్కడ దేవత ఉంది అనే స్పృహతో ఇప్పుడు మీరు ఉన్నారు, మీరు ఉన్నారని మాట్లాడడానికి వేరే ఉంటుంది, మీరు లేరు అన్నప్పుడు నేను యాక్టింగ్ చేయాలంటే చాలా కష్టం ఉంటుంది, అంతే కదా.
అవును. ఉమ్. అవును. ఉమ్.
కానీ ఎలా అయితే మనం ఉదాహరణకి రెండు గదుల్లో తల్లి కూతురు ఉన్నారు, పిలిచింది అమ్మాయి అమ్మ అని, ఏ కాన్ఫిడెన్స్తో పిలుస్తుంది?
ఉమ్.
అక్కడ అమ్మ ఉందనే భావంతో పిలుస్తుంది.
అవును.
లేకపోతే లేదు కదా నేను ఎట్లా పిలిస్తే ఎట్లా పలుకుతుంది అనే ఫీలింగ్ వస్తుంది కదా.
ఉమ్.
అంటే ఉంది అనేటువంటిది ఎంత సత్యమో, పక్క రూమ్లో మీ మదరో ఫాదర్ ఎవరో ఉంటే అలాగే అమ్మవారు మన మన మాంసనేత్రానికి కనబడదు, కానీ ఖచ్చితంగా అమ్మవారు మనం పూజలో కూర్చోగానే అక్కడికి వస్తుంది.
ఉమ్. ఉమ్.
మీరు చేసేటువంటి ఉపచారాలు ఎంత భక్తిగా చేస్తున్నారు, అన్ని షోడశోపచారాలు చేయొచ్చు, పంచోపచారాలు చేసుకుంటారు. పంచోపచారాలు అంటే గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యం.
ఉమ్.
షోడశోపచారాలు అంటే కొంచెం ఎక్కువ ఉంటాయి, అరవై నాలుగు ఉపచారాలు కూడా చేస్తారు.
ఉమ్.
మీరు ఎన్ని ఉపచారాలు చేస్తున్నారు అని ముఖ్యం కాదు. ఓ దీపం వెలిగిస్తున్నా చాలా భక్తిగా. ఎలా అంటే ఒక పాప ఇంట్లో చదువుకుంటుంది, కరెంటు పోయింది, మనం ఒక లైట్ పెట్టేటప్పుడు ఎట్లా పెడతాం, తనకు కరెక్ట్గా ఉందా లేదా అంటే అక్కడ ఉందనే ఫీలింగ్తో పెడతాం.
ఉమ్. అవును.
లేదా ఒక అన్నం తినిపిస్తున్నాం, నైవేద్యాన్ని అలా పెట్టాలి. ధూపం, దీపం, ఒక ధూపం వేస్తున్నాం అంటే ఇప్పుడు చూడండి మనం ఒక సెంట్ కొట్టుకుంటాం, అబ్బా ఇది బాగుందా బాగాలేదా.
ఉమ్. అవును. ఉమ్.
అట్లాగే ధూపం కూడా ఏంటంటే అబ్బాయి మంచి సువాసన కలిగినవి తేవాలి, మంచి పుష్పాలు ఇవ్వాలి. ఒక నిజంగా ఒక మనిషికి ఇంట్లో పిల్లలకి కావచ్చు, తల్లికి కావచ్చు, లేకపోతే బాగా ఇష్టమైన వాళ్ళకి కావచ్చు, మన రామాయణంలో ఉంటుంది. అంటే అది కల్పితంగానే నిజంగా ఏమి ఆవిడ
ఉమ్.
టేస్ట్ చూసి ఏం పెట్టలేదు, కొన్ని జరిగాయి అట్లాగా.
ఉహు. ఉమ్.
అంటే ఏంటి అక్కడ భక్తి ప్రదర్శన, టేస్ట్ ఉన్నది తినిపించాలని.
ఉమ్. సార్, ఇప్పుడు చాలా మంది చాలా రకాలుగా ప్రశ్నిస్తూ ఉంటారు, అనవసరమైన వాటికి ఎక్కువగా ఖర్చు పెడుతూ ఉంటారు ఆదాయాన్ని.
అవును అవును.
ఇలాంటి పూజల సమయానికి వచ్చేసరికి పూల దగ్గర లేకపోతే పెట్టే పలహారాల దగ్గర బేరాలు ఆడడము, లేకపోతే ఇంత అయితే సరిపోతుంది, ఇంత తక్కువ చాలు అంటూ ఇలాంటి వాటిలో చాలా పొదుపుగా చేస్తూ కొండము లేకుంటే పూజించడము చేస్తూ ఉంటారు. మరి ఇలా చేయడం వల్ల ఫలితం వస్తుందంటారా?
ఇక్కడ రెండు కారణాలమ్మా.
ఉమ్.
ఒకటి, డబ్బు లేక పొదుపు చేయడం is different.
ఉమ్,
అప్పు చేయకుండా ఉన్న దాంట్లోనే చేసుకుంటున్నప్పుడు ఏమి ఇబ్బంది ఉండదు. కానీ ధనం ఉండి ఇప్పుడు ఎందుకులే ఈ పూజకి పూలు అవసరమా కాబట్టి నేను ఏదో అక్షింతలే పూలు అనుకునేసేస్తాను, డబ్బులు ఉండి కూడా లేకపోతే వేరు.
ఉమ్, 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 ఉమ్,
లేకపోతే ప్రత్యామ్నాయంగా మనం అక్షింతలనే వేసి పువ్వులు అంటాం, అక్షింతలే వేసి రకరకాలుగా వాడతారు.
ఉమ్, అవును.
కానీ ఎప్పుడు కూడా ధనం ఉంచుకొని గనక నువ్వు పిసినారితనాన్ని దేవత దగ్గర చూపిస్తే నీకు ఓకే ఇలాగే బ్రతుకనేటువంటి అక్కడి నుంచి అటువంటి ఆశీర్వాదం అనేటువంటిది వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి ఎప్పుడూ కూడా దేవత దగ్గర అని కాదు, ఎవరికైనా మనం మన రిలేటివ్స్కి ఏదో గిఫ్ట్ ఇస్తున్నాం, హార్ట్ఫుల్గా బ్రతకగలగాలి, హార్ట్ఫుల్గా ఉండగలగాలి మనిషి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఆటోమేటిక్గా ఏంటంటే కేవలం దేవత అంటే మనం ఏదో పూజ చేసే పటం దగ్గరే కాకుండా మన చుట్టూ ఉండే ప్రతి మనిషిలోని ఆ దేవత ఎనర్జీ అనేటువంటిది ఉంటుంది.
అవును. ఉమ్,
మీరు ప్రతిదీ కూడా దేవత డీల్, దేవత కనెక్టివిటీ లేకుండా ఏం చేయలేరు మీరు.
ఉమ్,
ప్రతిదీ కనెక్టివిటీ ఉంటుంది. కాకపోతే మనకు తెలియక ఒక అజ్ఞానంలో బ్రతుకుతూ ఉంటాం.
అవును సార్. సార్ ఇప్పుడు పలహారం ఏం పెట్టాలంటారు? మీరు చెప్పారు మూడు రోజులు చెయ్యండి, కుదరని వాళ్ళు తప్పనిసరిగా అని అన్నారు. మరి ఇలాంటి రోజులు స్పెషల్ గా ఏమైనా పలహారాలు పట్టిస్తే సరిపోద్ది అంటారా, లేకుంటే ఎప్పుడు పెట్టినట్టు నార్మల్ గా పెట్టుకోవచ్చు అంటారా?
అంటే వారాహి అమ్మవారు తామసిక సంబంధించిన దేవతా రూపం అంటారమ్మ.
అవును. ఉమ్, ఉమ్,
తామసిక రూపాలకి కొన్ని సా కొన్ని ప్రదేశాల్లో మందు మాంసం కూడా పెడతారు, మద్యము మాంసం కూడా పెడతారు.
ఓకే. ఉమ్,
అయితే మనకి అంత అది అది తినేవాళ్ళు అది తాగే వాళ్ళు అది పెడతారు వామాచారము కౌ కౌలాచార పద్ధతుల్లో.
ఉమ్, ఉమ్,
కానీ మీరేం పెట్టాలి అంటే తాటి బెల్లముతో చేసినటువంటి పాయసం నైవేద్యంగా పెట్టచ్చు.
ఓకే.
మాంసంతో సమానం గారెలు, మినప గారెలు పెట్టవచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇవి రెండు పెడితే సరిపోతుంది అంటారు.
పెడదు సరిపోతుంది సరిపోతుంది.
ఓకే, ఏ టైంలో మంచిదంటారు గురుగారు? అంటే ఈ మూడు రోజులు కూడా పూజించుకోవడానికి ఏ సమయం మంచిది?
ఎప్పుడు కూడా అమ్మ మనకి ఆ పేరులోనే ఉంది చూడండి, గుప్త నవరాత్రులు.
అవును. ఉమ్,
గుప్త నవరాత్రులు అంటే రాత్రిపూటే అంతే కదా.
ఉమ్. సో రాత్రిపూట మనకి అంటే రాత్రి ఏడు దాటి.
ఏడు ఏడు దాటిన తర్వాత ఇంకొంతమంది బాగా తీవ్ర సాధన చేసేవాళ్ళు నైట్ నైన్కో టెన్కో స్టార్ట్ చేసి వన్ టూ వరకు కూడా చేసిన వాళ్ళు ఉంటారు.
ఉమ్. నిజంగా గురుగారు చాలా చక్కగా వివరించారు ఏ రోజు మంచిది, అలాగే దాంతో పాటుగా మూడు రోజుల్లో ఎటువంటి పూజలు నిర్వహించాలి కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే.